హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి తప్పెట్లో తాళాలు అన్నీ ఉన్నాయి, ఏందక్కా ఎక్కడ తీసావు ఈ వీడియో అంటారా? ఈ వీడియో వచ్చి మా బాబాయ్ వాళ్ళ ఊర్లోదండి. అక్కడ గంగమ్మ తిరునాళ్ళు అయితే చేస్తుంటే పిలిచారు, అక్కడికైతే వెళ్ళామండి. గంగమ్మ కొత్తగా ప్రతిష్ఠించారు అమ్మవారిని, చాలా బాగా చేశారండి. ఇంతకు ముందు అయితే అమ్మవారు చిన్నదిగా ఉండింది, ఇప్పుడు కొత్తగా గుడి కట్టి ప్రతిష్ఠ చేశారండి. ఫుల్ వీడియో కూడా తీస్తున్నాను, తొందరలోనే అప్లోడ్ చేస్తానండి. చాలా బాగా ఉన్నారు అమ్మవారు కూడా. ఇంకా గంగమ్మ అమ్మవారు అంటేనే మనకి గుర్తుకొచ్చేది వీరదాళ్ళండి. వీరదాళ్ళు భలే వేస్తున్నారండి ఇక్కడ. అసలు కాళ్ళకి గజ్జెలు కట్టుకొని చాలా బాగా వేస్తున్నారు. వీరదాళ్ళు వేయాలంటే ఎవరు పడితే వాళ్ళు వేయకూడదంటండి, పట్టాలు ఎక్కువ ఉండాలంట. వాళ్ళు పట్టాలు ఎక్కితేనే వీరదాళ్ళు వేసే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుందంట, మామూలు వాళ్ళకి ఎవ్వరికీ ఉండదంటండి. అందుకే వీరదాళ్ళు వెయ్యాలి అనుకుంటే పట్టాలు ఎక్కాలంట. ఇంకా గంగమ్మ అంటేనే మనకు గుర్తుకొచ్చేది గంగపెట్టి. గంగపెట్టికి ఇంకా వీధి వీధి చిన్న చిన్న గొంతులో కూడా వస్తారండి. పెద్ద అమ్మవారు కూడా ఉన్నారు, కానీ వాళ్ళైతే పెద్ద పెద్ద మెయిన్ వీధుల్లోనే తిరుగుతుందండి. ఎందుకంటే చిన్న చిన్న వీధుల్లోకి అమ్మవారు పట్టరు కదా, ట్రాక్టర్లో పెద్ద అలంకరణతో పెద్దదిగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న వీధుల్లో అయితే పట్టదు. అందుకని ఇలాగా గంగపెట్టెని తీసుకొని ప్రతి ఇంటి ముందు వచ్చి ఆగుతారండి. ఆగిన తర్వాతనే ఇంకా ఎర్ర నీళ్ళు కింద అయితే పోసి ఇంకా కొబ్బరికాయ అన్నీ అయితే అమ్మవారికి ఇచ్చేసి హారతలు తీసుకుంటారండి. Thank you for watching.